హాయ్ అండి, నమస్తే. Welcome to Lucky Lakshith channel. మన తెలుగువారు ఫేమస్ అయిన గుత్తి వంకాయ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఒక్కొక్కరు ఒక్కో తీరులో చేసుకుంటారండి. నేను చేసుకునే ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నట్టయితే రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు వేరుశెనగ పలుకులు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ధనియాలు, నాలుగు లవంగాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఇంచి ఆ దాల్చిన చెక్క, ఐదారు మిరియాలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఐదారు ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను కారపొడి యూజ్ చేయట్లేదండి, అందుకే మన వంకాయల క్వాంటిటీ బట్టి మనం మిరపకాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ వరకు నువ్వులను వేసుకొని నువ్వుల పైన కొద్దిగా నీళ్లు చిలకరించుకొని వేయించుకుంటే అప్పుడే నువ్వులు ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఇలా వేగిన తర్వాత వీటన్నింటినీ కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నింటినీ మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. ఇలా ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను పసుపు వీడియో క్లిప్లో చూపించలేదండి. ఇలా ఫైన్ పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో వాటర్ వేసుకొని అందులో సాల్ట్ వేసుకొని, ఇక్కడ నేను గుత్తి వంకాయల కోసమని చిన్న వంకాయలు తీసుకున్నానండి. పుచ్చులేమీ లేకుండా చూసుకొని ఈ వంకాయలను అయితే ఈ విధంగా వీడియో క్లిప్లో చూపించేటట్టు కట్ చేసుకోవాలి. ఇలాగే అన్ని వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవటం వల్ల మనకి వంకాయ అనేది నల్లబడకుండా ఉంటుందండి. అందుకనేసి ఎక్కువగా సాల్ట్ వాటర్లోనే వంకాయలు అనేవి వేసుకుంటారు. నేను ఇవన్నీ కట్ చేసేసి నీట్గా కడిగేసి వేరొక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పొడి ఉంది కదండి, వాటినైతే ఈ వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, అదే విధంగా మసాలా పొడి అంతా వంకాయల్లో స్టఫ్ చేసుకొని మొత్తం వంకాయలన్నింటికి పట్టించేయాలి. ఇంకా మిగిలేది ఏదైనా మసాలా కానీ ఉంటే అది కూడా కర్రీలో యూజ్ చేసుకోవచ్చండి. లేకుంటే వేరే కర్రీలు ఏమైనా వండినా కూడా ఈ మసాలా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ మొత్తం వంకాయలన్నిటికీ పట్టించగా నాకు ఈ మసాలా మిగిలింది. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని వేయించుకున్నాను. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా మసాలా పెట్టిన వంకాయలు ఉన్నాయి కదండి, వాటినైతే ఈవెన్గా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో వంకాయల్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇంకోసారి మొత్తం అన్నీ కలిదీసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు చింతపండు రసం వేసుకున్నాను. ఇంకా మిగిలిన మసాలా పొడి ఉంది కదండి, అది కూడా వీటిపైన వేసేసి ఇంకోసారి కలిపేసుకున్నాను. ఇప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టేసుకొని ఈ చింతపండు రసం అంతా వంకాయలకు పట్టేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే మనకి వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. అదేనండి గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా చల్లారిన తర్వాత ఇంకొద్దిగా థిక్ అయిపోతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆపుకొని కొత్తిమీర పైన వేసుకుంటే సరే రెడీ అయిపోయినట్టేనండి గుత్తి వంకాయ కూర. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.